హాయ్ హలో, నా పేరు Uma Kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ కోవా అండి. అదేనండి, లీటర్ పాలతో మనం మరగబెట్టి దాన్ని ఇరగ్గొట్టి మనం కోవా చేయడం చాలా టైం పడుతుంది కదండి. అలా కాకుండా నేను సింపుల్గా ఈజీగా మన పిల్లలకి ఇష్టంగా చేసే కోవా అండి ఇది. మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటే నేను కోవా తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు వేపించిన శనగపప్పు, జీడిపప్పు, మిల్క్ పౌడర్ అండి, పాలు, బాదం పప్పు, పంచదార, 2 ఇలాచీ. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను కోవా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను ఈ పప్పుని మిక్సీ చేసుకోవాలండి. నేను ఈ పప్పుని పౌడర్ చేసుకుంటున్నాను. ఒక కప్పు చూసారండి, ఇగోటండి, ఇలా పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు బాదం పప్పులు, జీడిపప్పులు, పంచదార, యాలకి పళ్ళు ఇది పౌడర్ చేసుకోవాలండి. నేను ఈ పౌడర్లోనే ఈ జీడిపప్పు, బాదం పప్పు, పంచదార మిక్సీ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ మిల్క్ పౌడర్ వేస్తున్నానండి ఇందులోనే. ఇవి రెండు బాగా మొత్తం అన్నీ ఇవన్నీ మిక్స్ అవ్వాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక కప్పు పాలు ఉన్నాయి కదండి, కొంచెం కొంచెం వేయండి, ఎందుకంటే మనకు తెలిసిపోతుంది. ఎక్కువ వేసారనుకో ముద్ద అయిపోతుంది. దీనికి 1 లీటర్ పాలు అవసరం లేదండి. చాలా సింపుల్గా ఈ కోవా మనం చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే ఇందులో నట్స్ ఉన్నాయి కదా, ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కువ పాలు మాత్రం వేయకండి, కొంచెం వేయండి. ఇంకొంచెం హాఫ్ అండి మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం దీన్ని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కోవా సేపు వచ్చేటట్టు మీకు చూపిస్తాను చూడండి. ఏమీ లేదండి, గ్యాస్ మీద అస్సలు పెట్టవసరం లేదు, ఎక్కువ పాలు అవసరం లేదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని నేను మీ దగ్గర కానీ ఇలాంటి గరిటె ఉంటే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ గరిటెలో ఈ ముద్దని ఇలా పెట్టున్నానండి, చూసారా.
ఎక్కువ కాదు, కొంచెం ఇలా ప్రెస్ చేసి డిజైన్ కోసం అండి. ఒకటండి, ఇలా మొత్తం అన్నీ మనం ఇలా కోవా షేప్లో ఇలా మనం చేసుకోవచ్చు. నేను కొంచెం కలర్ తీసుకొని ఇందులో కలర్ వేసుకున్నానండి, ఎల్లో కలర్ వేసుకున్నాను. ఎంతో రుచికరమైన కోవా ఇంకోటండి, మనం ఇంట్లో ఈజీగా ఈ కోవా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా ఈజీగా. నేను చేసే రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.